నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, పూజ గదిలో వెండి విగ్రహాలని పూజించవచ్చు అంటారా గురుగారు?
మంచి విషయమే. మీరు అన్నది. మనం మన ఇంట్లో, మన గృహంలో పూజా మందిరం అంటే దేవుడికి సంబంధించినటువంటి ఒక రూమ్ సపరేట్‌గా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ కిచెన్ పక్కనే సెల్ఫులు పెట్టేసుకుంటున్నారు.
అవును గురుగారు,
ఆహ్, అంటే వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి, వసతిని బట్టి అలా జరుగుతుందనుకోండి.
వీలుని బట్టి.
అలాగే ఎవరైనా సరే వీలైనంత వరకు చిన్నదైనా సరే మనము సపరేట్‌గా పూజా మందిరాన్ని సపరేట్‌గా ఏర్పాటు చేసుకోవాలి. ఆ పూజా మందిరానికి మళ్ళీ ద్వారం ఉండాలి.
ఓకే గురు.
డోర్ ఉండాలి. ఆహ్, మనకు అప్పుడు సపరేట్ అవుతుంది. ఆ పూజా మందిరం ఉన్నప్పుడు ఆహ్, ఇందాక మీరన్నారు, వెండితో విగ్రహాన్ని పూజించవచ్చా? పూజించకూడదా? ఇక్కడ మనకు ఎంతటి అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళైనా సరే, లేదు మన ఇంట్లో ఎటువంటి చెడు నె నెగెటివ్ ఉన్నా సరే, వెండి విగ్రహాన్ని పెట్టి పూజించడం వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుంది.
ఓకే.
అనారోగ్య సమస్యలన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఆ ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడాను వైదొలిగిపోతుంది. ఇప్పుడు మనం పాలను ఏమంటాం?
పాలే.
ఆరోగ్యం అంటాం. అలాగే ఆ పాలకు అధిపతి ఎవరంటే చంద్రుడు. వెండి అధిపతి చంద్రుడు. ఈయన ఏంటంటే నెగటివ్ని లాగేయడమే ఆయన పని. నెగటివ్ అంటే చెడుని లాగేయడం. ఆహ్, ఎక్కడ దాకా అవసరం లేదు. మనం ఆహ్, ఇంట్లో పూజా మందిరంలో విగ్రహాలు అన్నాం కదా, అక్కడ దాకా కూడా అవసరం లేదు. మనం కాళ్ళ పట్టీలు ధరిస్తాం కదా, లేదంటే చేతికి ఉంగరాలు కానీ లేదా మెడలో కానీ వెండిని ధరిస్తాం కదా.
అవును గురుగారు.
ఆ వెండిని ఎందుకు ధరిస్తాము అంటే మన శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యని పూర్తిగా రికవరీ చేస్తూ మనకి ఇరవై నాలుగు గంటల ఆరోగ్యాన్ని కలగచేసే దానికోసమే వెండిని ధరిస్తాం. ఆ వెండి మనము కాళ్ళ పట్టీలే ధరించామనుకోండి, మనలో ఆరోగ్య సమస్య వస్తుందంటే ఆ వెండి వీలైనంత వరకు దాన్ని లాగేస్తుంది. లాగేస్తూ ఆ వెండి తెల్లగా ఉండేటువంటి ఆ వెండి నల్లగా మారుతుంది.
ఓకే గురుగారు.
నల్లగా మారినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇది వెండి తక్కువ వెండి, లేదంటే మనము ఇది మోసము అని అని కల్తీ అని అనుకుంటుంటారు.
కల్తీ కల్తీ అయిన వెండి.
కాదు, మనలో ఉన్నటువంటి నెగటివ్ని లాగేస్తూ ఆ వెండి నల్లగా మారుతుంది. మళ్ళీ మనము మనలో ఉన్న ఆరోగ్య సమస్య నుంచి మనం బయటపడినప్పుడు మళ్ళీ బాగున్నప్పుడు ఆ వెండి తెల్లగా మారుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా తెల్లగా మారుతుంది.
తెల్లగా.
అంటే ఆ వెండి అనేది మన శరీరంలో ఉన్నటువంటి వేడిని లాగేస్తుంది, మనలో ఉన్నటువంటి చెడుని, నెగిటివ్నంతా కూడా లాగేస్తూ నల్లగా అయిపోతుంది. అదేవిధంగా మన ఇంట్లో కూడా పూజా మందిరంలో వెండి విగ్రహాలు పెట్టుకొని, మనము చిన్న విగ్రహాలే పెట్టుకోవాలి. ఆ వెండి విగ్రహాలు పెట్టుకొని మనం పూజ చేస్తూ ఉంటే ఇంటికి ఇంటికంతా కూడా ఆరోగ్యం కలుగుతుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యవంతులు అని అర్థము. అలాగే ఆ ఇల్లు కూడాను శుభప్రదమైనటువంటి ఇల్లు.
ఓకే గురు.
మనం నిత్యం పాలు ఎలా వాడతామో ఆ విధంగా ఆ ఇల్లు పాలు పోసి ఎత్తుకున్నట్టుగా ఉంటుంది అభివృద్ధి విషయంలో కూడా. అయితే ఆ విగ్రహాలు కూడా మనకు లోపల లొట్టు ఉండకూడదు, అంటే లోపల తొర ఉండకూడదు, అంతా అది సాలిడ్గా ఉండాలి. మొత్తం విగ్రహం అంతా గ్యాప్ లేకుండానే ఉండాలి. నిండు విగ్రహాన్ని మాత్రమే మనం ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఆ విగ్రహాన్ని లోపలంతా బెండ్ ఉంటుంది, పైకి మాత్రమే విగ్రహ రూపం ఉంటుంది.
అవును.
అటువంటి విగ్రహాన్ని పెట్టి చేయకూడదు.
ఓకే గురు.
అలా చేసినట్టయితే లోపమే. ఎందుకంటే అది గర్భం అంతా కూడా ఖాళీ ఉంది కాబట్టి గర్భదోషం అంటారు. ఏమంటారు?
గర్భదోషం.
గర్భదోషము అంటారు. గర్భదోషము అనేది ఏంటి? స్త్రీలకే గర్భదోషం అంటారేమో, అది కాదు. అందరికీ, ఎవరికైనా ఏదైనా సరే, విగ్రహానికైనా సరే లోపల చిన్న పగులున్న రాతిలో చిన్న గ్యాప్ వచ్చినా లోపల ఏదున్నా కూడా అది పూజకి పనికిరాని విగ్రహం అవుతుంది. అట్లాగే మనం వెండి విగ్రహం కూడా సాలిడ్ విగ్రహమే ఉండాలి. అలాగే అది ఎంత వెయిట్ ఉన్నా పర్వాలేదు, కానీ ఎక్కువ హైట్ లేకుండా చూసుకోవాలి. అటువంటి విగ్రహాలను పెట్టి మనం పూజించుకున్నట్టయితే మంచి ఆరోగ్యము, ఇల్లంతా ప్రశాంతంగాను మనశ్శాంతిగాను, ఆ ఇల్లు ఒక దేవాలయం లాగా అనిపించేస్తుంది. బయట నుంచి వచ్చిన వ్యక్తులకి ఏమనిపిస్తారు చూడగానే నిర్మలంగా, ప్రశాంతంగా, ఆ ఆ ఇంటికి రాగానే వాళ్ళకు తెలియనటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్ కనపడడం వల్ల ఆ ఇంట్లో ఒక ఏదో ఒక పది నిమిషాలు ఉండి ఉండిపోదాం అనుకున్నవాడు ఇంకా ఆ ఇంట్లోనే ఉండిపోదామన్నంత
పాజిటివ్ అరగంట పాజిటివ్నెస్,
ప్రశాంతత వాడికి కలుగుతుంది. అన్నీ మర్చిపోవడం జరుగుతుంది. ఆ ఇల్లు దాన్ని ప్రశాంత నిలయం అంటారు. ఏమంటారు?
ప్రశాంత నిలయం, నిలయం.
ప్రశాంత నిలయము అంటారు. మనకు వెండి విగ్రహాలని బట్టి మనం పూజించడం వల్ల మనకు ఆరోగ్యము కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది, ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా నిర్మలంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు.
ఓకే.
ఆ ఇంట్లో ఎటువంటి కోపతాపాలు ఉండవు. ఇంట్లో అందరూ కూడా బాగా నిండుకుండలాగా ఉంటారనమాట. ఓర్పుగా, ఓపికగా, ప్రశాంతంగా, ఒక ఆధ్యాత్మిక భావనతో కూడుకొని నిర్మలమైనటువంటి ఆ సంపూర్ణ ఆరోగ్యంతోనూ అభివృద్ధితో కూడుకొని ఆ ఇల్లు అభివృద్ధికి నిలయమై ఉంటుంది, ఆనంద నిలయమై ఉంటుంది కూడాను, ఆనంద నిలయమై ఉంటుంది.
నిలయమే. ఓకే గురుగారు, మంచి విషయాన్ని వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.